Sir good evening sir.
నమస్తే సార్.
సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు సార్.
అవునండి.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవునండి.
Okay sir. ఈ ల్యాండ్ టోటల్గా ఎన్ని ఎకరాలు సార్?
ఒకటి ఫైవ్ ఎకరా బిట్టు.
ఒకటి ఐదు ఎకరాల బిట్టు ఒకటి. Next sir?
ఐదు ఎకరాల బిట్టుకేమో వాటర్ ఫుల్ ఉన్నాయి ఆల్రెడీ. బావి, బావిలో వాటరు మొత్తం. ఐదు ఎకరాల బిట్టుకు పైప్ పైప్ లైన్ కూడా వేసి ఉన్నాయి. ప్రతి ఎకరా ఎకరానికి పైప్ లైన్ వేసి ఉన్నాయి.
సార్.
వేసి ఉన్నాయి ఐదు ఎకరాల బిట్టుకు.
సార్
దానికి ఫుల్ వాటరు.
ఐదు ఎకరాలు ఫుల్ వాటరు. ఇంకొక ఎకరం ఉంది కదా ఏదో చెప్పారు సార్.
ఇంకొకటి ఎకరన్నర బిట్టు.
ఒక ఎకరా యాభై సెంట్లు ఒక బిట్టు, ఐదు ఎకరాలు ఒక బిట్టు.
అవునండి.
టోటల్గా ఆరున్నర ఎకరం.
అవును.
అంటే సార్ ఇప్పుడు మీరు ఐదు ఎకరాలు కావాలన్నా ఇస్తారు, లేదా ఒక ఎకరా యాభై సెంట్లు కావాలన్నా ఇస్తారు, లేదు మొత్తం కలిపి ఇవాళ ఆరున్నర ఎకరం కావాలన్నా ఇస్తారు.
ఇస్తామండి, ఇస్తాము.
Okay sir, very good sir. Sir ఇప్పుడు ఈ ఐదు ఎకరాలు ఒక ఎకరా యాభై సెంట్లు పక్క పక్కనే ఉందా, ఆ ల్యాండ్కి ఈ ల్యాండ్కి దూరం ఉందా?
రెండు వందల మీటర్లు ఉంటుందండి.
ఆ ల్యాండ్కి ఈ ల్యాండ్కి రెండు వందల మీటర్ దూరం ఉంటుంది.
అవును, మధ్యలో ఒకే ఒక రైతు ఉన్నాడు మధ్యలో.
Okay sir. Okay, ఈ ఎకరా యాభై సెంట్లకి ఐదు ఎకరాలకి రెండు వందల మీటర్ దూరంలో ఉంది ఈ ల్యాండ్.
అవును.
Okay sir, next sir. Sir ఇప్పుడు ఈ ఐదు ఎకరాలకి ఈ ఐదు ఎకరాల్లో బోర్లు ఉన్నాయా?
ఐదు ఎకరాలకేమో బావి ఉంది, బావిలో ఫుల్ వాటర్ ఉన్నాయి. ఆల్రెడీ పైప్ లైన్ వేస్తున్నది, ఆల్రెడీ వరి పండిస్తూనే ఉన్నాము.
Okay sir.
ఎకరన్నర బిట్టుకేమో చుట్టూ బోర్లే ఉన్నాయి. మేము ఆల్రెడీ పాయింట్ చూపించడం జరిగింది, బోరు ఫుల్ పడుతుందని చెప్పారు. బోరు వేసుకుంటే ఫుల్ వాటర్ ఉంటాయి.
Okay sir. అంటే మీరేమంటున్నారంటే ఈ ఈ ఈ ఒకటి ఎకరా యాభై సెంట్లు చుట్టూ బోర్లు అయితే ఉన్నాయి, కానీ మన ల్యాండ్లో అయితే బోర్లు, మన ఎకరా యాభై సెంట్లు అయితే బోర్ అయితే లేదు.
వేయలేదు.
వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది.
అవును.
Okay, very good sir. ఈ ఎకరా యాభై సెంట్లు బోర్ ఏమైనా ఉందా సార్?
ఎకరా యాభై సెంట్ ఇవి ఇప్పుడు మనము బావి లేదండి, ఓన్లీ ప్లెయిన్ ల్యాండ్ అది.
బాయ్ బాయ్ ఏమైనా ఉందా? Okay, plain land. ఇప్పుడు ఈ ఎకరా యాభై సెంట్లు ఏ ఏం పంట పండిస్తుంటారు సార్?
అన్ని పండుతాయండి, మన వరి తప్ప అన్ని పండుతాయి.
ఓకే
పత్తి, మిర్చి, శనగ, కంది అన్ని పండుతాయి.
ఓకే సార్. ఇప్పుడు వరి పంట తప్పక ఈ ఎకరా యాభై సెంట్లలో అన్ని ఏ పంట అయినా వేసినా పండుతుంది.
పండుతాయి.
Okay sir. Next వచ్చేలోపు సార్, ఈ ఎకరా యాభై సెంట్లకి చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
లేదండి, దేనికి లేదండి ఫెన్సింగ్.
ఓకే సార్. అంటే ఏమనుకో సార్, పది నిమిషాలు క్లారిటీగా మాట్లాడి అన్ని అన్ని వివరాలు నేను అడుగుతాను సార్, చెప్పండి సార్, ఓకేనా?
తప్పదండి, చెప్తాం.
ఎందుకంటే మన సబ్ ఒకసారి ఈ వీడియో చూస్తే మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే ల్యాండ్ కొనే వ్యక్తి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్స్ మాత్రమే వస్తారు. ఎందుకంటే డౌట్ అడిగే వ్యక్తులు రారు మన దగ్గరికి. అందుకని ఎందుకంటే ఈ వీడియోలో ప్రతి ఒక్క డౌటు నేను అడుగుతాను, వాళ్ళు చూస్తారు.
అవునండి. అవును.
Okay sir. So ఈ ఎకరా యాభై సెంట్లు అయితే మటుకు బోర్ అయితే లేదు, బాయి లేదు, చుట్టూ ఫెన్సింగ్ లేదు.
అవును.
బా బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది, ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం బోర్లు వేస్తున్నారు కనుక.
అవును.
Okay sir, very good sir. ఈ ఈ ఎకరా యాభై సెంట్లలో కరెంట్ ఏమైనా ఉందా ఉందా సార్?
ఆ కరెంటు ఆ దగ్గరనే ఉందండి.
ఓకే, అంటే ఎన్ని స్తంభాలు వేసుకోవాల్సి వస్తుంది మన ఈ ఎకరా యాభై సెంట్లలోకి?
ఆ రెండు స్తంభాలు వేసుకోవాల్సి ఉంటుంది.
రెండు స్తంభాలు వేసుకుంటే కరెంట్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అవును, పక్కనే ఉంది Transformer.
Okay sir. Okay sir, next వచ్చేలోపు సార్, ఈ ఎకరా యాభై సెంట్ల ల్యాండ్లో ఈ ల్యాండ్ రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా? సాయిలు
రెడ్ సాయిల్ అండి.
Okay, full red red black mix అయి ఉంటుందా?
Full red.
Full red. Okay sir. ఈ ల్యాండ్ టోట్ ప్రజెంట్ అయితే ప్లెయిన్ ల్యాండ్.
అవును.
ఏమైనా పంట వేస్తున్నారా ప్రజెంట్ ఏమన్నా?
ఎప్పుడు వేస్తూనే ఉండమండి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ పెసర వేసినాము. తమరి వీడియో కూడా పంపాను నేను. పెసర పంట
పంపి చూశాను సార్, చూశాను. అంటే మన సబ్స్క్రైబర్స్కి అర్థం కొరకు అర్థం కావడానికి నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్.
ఓకే.
ఓకే, ప్రజెంట్ ఈ ఎకరా యాభై సెంట్లో మటుకు పెసర వేసి పెసర పంట వేస్తున్నారు.
పెసర అవును, బ్రహ్మాండంగా ఉంది పంట కూడా.
ఓకే సార్. ఓకే సార్, ఈ ఈ పంట మీరు వేసారా ఎవరికైనా కౌలుకి ఇచ్చున్నారా సార్?
కౌలుకి ఇచ్చినామండి.
కౌలుకి ఇచ్చినారు. ఈ ఎకరా యాభై సెంట్లకి సంవత్సరానికి ఎంత కౌలు ఇస్తారు సార్?
కౌలు వచ్చేసి ఇరవై నాలుగు వేలు.
ఒక ఎకరానికి ఇరవై నాలుగు వేలు.
అవును.
సో మా యాభై సెంట్లకి ఒక పన్నెండు వేలు, ఇరవై నాలుగు ఒక పన్నెండు వేలు ఎంత సార్?
అవును, ముప్పై ఆరు.
ముప్పై ఆరు వేలు. అంటే ఎకరా యాభై సెంట్లకి సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు కౌలు వస్తుంది.
అవును,
Okay, very good sir. Next చూడు సార్, ఈ ఎకరా యాభై సెంట్లకు మా రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు ఉంది సార్ మనం మనం ల్యాండ్లోకి వెళ్ళటానికి?
ముప్పై అడుగుల రోడ్డు అండి.
ముప్పై అడుగుల రోడ్డు. ఓకే, ఈ ఈ ల్యాండ్ విలేజ్ అనుకోని వస్తుందా? విలేజ్ అనుకోని వస్తుందా? విలేజ్కి ఎంత దూరం ఉంటుంది?
విలేజ్ టు విలేజ్ రోడ్డు రోడ్డుకు టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది.
Okay sir, village to village రోడ్డుకి రెండు వందల మీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ ఉంది. ప్లస్ మళ్ళీ విలేజ్కి one and half kilometre.
Okay, village కూర్చోలోపు ఒకటిన్నర కిలోమీటర్ లోపే ఉంది ఈ ల్యాండ్ కూడా.
అవును,
ఓకే సార్, ఈ రెండు వందల మీటర్ అన్నారు కదా సార్, ఈ రెండు వందల అంటే ఈ రెండు వందల మీటర్కు తార్ రోడ్డా మట్టి రోడ్డా?
మట్టి రోడ్డే, డైరెక్ట్ ల్యాండ్ లోపలికే పోతుంది.
ఓకే సార్, అంటే అంటే తార్ రోడ్.
కారు కారు కారే పోతుంది.
ఓకే సార్, అంటే తార్ రోడ్ నుంచా సిమెంట్ రోడ్ నుంచా? విలేజ్ టు విలేజ్ రోడ్ అన్నారు కదా.
మట్టి రోడ్డు అండి, మట్టి రోడ్డే. మన ఊరు నుంచి శలక వరకు మట్టి రోడ్డే,
ఓకే సార్, మట్టి రోడ్డు. సో ఓకే, అక్కడి నుంచి ముప్పై అడుగుల రోడ్డు ఈ ఒకటిన్నర ఎకరానికి, ఎకరా యాభై సెంట్లకి.
ముప్పై రోడ్డు. అవును అవును,
సో కా కార్ వెళ్తుంది, లారీ వెళ్తుంది, ఎనీ వెహికల్ వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు.
అన్నీ పోతాయండి.
Okay sir, number one sir. Number two చెలుపు sir, ఈ ఐదు ఎకరాల ల్యాండ్ ఉంది కదా, ఈ ఐదు ఎకరాలు కూడా రెండు వందల మీటర్లు కాబట్టి సో అదే రోడ్డా?
ఐదు ఎకరాలకు ఆ రోడ్డు కాదండి, వేరే రోడ్డు ఉంది.
ఓకే, ఆ road village to village connect రోడ్డా లేకపోతే విలేజ్ నుంచి అవుట్స్కట్స్లో ఉంటుందా?
Village to village connect road ఏమో డామర్ రోడ్డు.
డామర్ రోడ్. ఓకే
డామర్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ ల్యాండ్ లోపలికి పోతుంది మట్టి రోడ్డు.
ఓకే ఓకే. ఆ మట్టి రోడ్ నుంచి ఈ తార్ రోడ్ నుంచి మట్టి రోడ్డుకి ఎంత దూరం ఉంటుంది సార్?
హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి.
హాఫ్ కిలోమీటర్ అంటే ఐదు వందల మీటర్లు ఉంటుంది.
ఐదు వందల మీటర్లు ఉంటుంది.
ఓకే సార్. ఈ ఐదు వందల మీటర్ ఎన్ని అడుగుల రోడ్డు సార్?
అది కూడా ముప్పై ఫీట్ల రోడ్డు అండి. మొత్తం ముప్పై ఫీట్ల రోడ్లే తీసారు.
Okay okay sir. Sir ఈ ఐదు ఎకరాల ల్యాండ్లో బోర్లు అయితే లేవు.
బోర్లు ఏందండి అసలు, ఒక సముద్రం అన్నట్టే బోర్ అవసరం లేదు, బావిలో నీళ్ళు వదలలేదు.
అడుగుతున్నా సార్, అడుగుతున్నా సార్, వేరే విధంగా అనుకో దయచేసి.
అవును సార్, లేవు సార్, బోర్లు లేవు.
బోర్లు
బావి బావి నీళ్ళే మస్తు అవుతున్నాయి.
బావి నీళ్ళే ఫుల్గా ఉన్నాయి, బావి నీళ్ళు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు మనకు. ఎనీ ఈ సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ తగ్గవా సార్?
తగ్గవు సార్. ఇప్పుడు ఆ వర్షాకాలం వర్షాకాలం చలికాలం అస్సలు తగ్గవు. ఎండాకాలము తగ్గినా మళ్ళీ మళ్ళీ రేపు మళ్ళీ వస్తాయి.
అవును.
అట్లా ఓన్లీ సమ్మర్లోనే బావిల బావిల నీళ్ళు వదులుతాయి, మళ్ళీ ఊరుతాయి. వర్షాకాలం చలికాలం అస్సలు బావిలో అసలు అసలు ఏం అడుగు అడుగు కనపడదు ఇక మనకి. ఎప్పుడు రెండు మోటార్లు వేసినా కనపడదు.
ఓకే సార్. Okay sir. ఇప్పుడు ఈ ఐదు ఎకరాల్లో మనకు ఈ బావి ఉంది కాబట్టి బావి నుంచి మోటార్ పెట్టుకొని మనం వాటర్ వాడతాం, అంతేనా సార్?
అవునండి,
Okay, very good sir. ఈ ఐదు ఎకరాల ల్యాండ్ నేల సాయిలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్?
బ్లాక్ ఉంటుందండి.
ఈ ఈ ఐదు ఎకరాల మాట ఫుల్ బ్లాక్.
అవును, full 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 black కాదు సార్, కొంచెం లైట్ బ్లాక్ ఉంది, కొంచెం ఫుల్ బ్లాక్ ఉంది.
So ఓకే సార్, అదే లేదు. ఈ ఐదు ఎకరాల్లో కొంతేమో ఫుల్ బ్లాక్ ఉంది, కొంతేమో లైట్ బ్లాక్ ఉంది.
అవును.
Okay sir. ఈ ఐదు ఎకరాలు ఈ ఐదు ఎకరాల ల్యాండ్లో ఏం పంటలు వేస్తుంటాం సార్?
వరి, మిర్చి, ఆ కూరగాయలు అన్ని పడతాయండి. మంచి మంచి ల్యాండ్ అది, చాలా చాలా మంచి ల్యాండ్.
ఓకే సార్. సో ఈ ఐదు ఎకరాలు అయితే మటుకు ఈ ఎనీ పంట ఏ పంట అయినా మనం వేసుకోవచ్చు.
అవును.
Okay, very good sir. So చుట్టూ ఫెన్సింగ్ అయితే లేదు, బోర్లు అయితే లేదు, కరెంట్ ఉందా సార్?
ఉందండి, కరెంట్ పక్కనే అసలు మా మా ట్రాన్స్ఫార్మర్ వేసుకున్నాం మేము బావి పక్కనే.
ఓకే సార్, అంటే మన ల్యాండ్లోనే బాయ్ బాయ్ ఉంది, ప్లస్ కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది.
ట్రాన్స్ఫార్మర్ వేసుకున్నాం, మనమే సొంతంగా వేసుకున్నాం.
అదిలే మన సొంత ట్రాన్స్ఫార్మమే.
అవును.
Okay, very good sir. Next వచ్చేలోపు సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ మీ ఈ ఈ రెండు ఒకటి ఎకరా యాభై సెంట్లు ఐదు ఎకరాలు, ఈ డాక్యుమెంట్ మీ పేరుతో ఉందా ఎవరి పేరుతోనే ఉందా?
ఉన్నాయి, మన పేరు మీద ఉన్నాయండి.
Okay sir. ఈ దీంట్లో మీరు ఏమైనా క్రాప్ లోన్ అలాంటి ఏమైనా తీసుకున్నారు సార్? బ్యాంక్ లోన్ కానీ క్రాప్ లోన్ కానీ?
తీసుకున్నాం సార్, క్రాప్ లోన్ తీసుకున్నాము.
ఓకే. అంటే ఈ ఎకరా యాభై సెంట్లు ఎంత తీసుకున్నారు, ఐదు ఎకరాలు ఎంత తీసుకున్నారు సార్?
ఎకరానికి యాభై వేలు లెక్కన ఇచ్చారు సార్ మొత్తము.
ఓకే ఓకే ఆరు ఎకరాల యాభై సెంట్లకి ఎకరానికి యాభై వేలు లెక్క తీసుకున్నారు.
అవును.
అంటే దాదాపు పదమూడు లక్షల వరకు తీసుకున్నారు మీరు. పన్నెండు లక్షల యాభై వేలు వస్తుంది.
లేదు సార్, నాలుగు లక్షల చిల్లర వచ్చింది మాకు.
సారీ సార్, అవునా?
యాభై వేలు అండి ఎకరానికి, యాభై వేలు.
ఎకరానికి యాభై వేల రూపాయలు. ఓకే, సారీ, నేను లక్ష రూపాయలు ఆ టైప్లో ఆలోచించాను. సరే, ఓకే, నాలుగు లక్షల వరకు మీరు క్రాప్ లోన్ తీసుకున్నారు.
అవును.
అంటే క్రాప్ లోన్ ఉంటే ఇంకా మంచిది సార్, ఎందుకంటే ఎవరైనా ల్యాండ్ కొనుక్కునే వ్యక్తులు ఏం చేస్తారంటే క్రాప్ లోన్ ఇస్తుందంటే పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఉంటే లేకపోతే లేకపోతే ఇవ్వరు కదా మనకి.
ఇవ్వరండి.
సో క్రాప్ లోన్ అనేది గవర్నమెంట్ ఇచ్చేది.
అవును
సో డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్.
సార్. ఇవి సార్ ఇవి అసైన్డ్ భూములు కావు, మన మన ఎస్సీ ఎస్టీ వాళ్ళ గవర్నమెంట్ ఇస్తుందిగా, అలాంటి భూములు కావు.
సార్ చెప్పండి. అవును సార్.
మేము BCB Gowda.
Okay, no problem sir.
నలభై సంవత్సరాల నుంచి మా తాత మా తాతల నుంచి మా తండ్రులకు వచ్చినాయి ఆస్తి, మా తండ్రుల నుంచి మాకు వచ్చినాయి.
ఓకే, టోటల్గా పిత్రాజితం ల్యాండ్ ఇది.
గది
సో పిత్రాజితం ల్యాండ్ కాబట్టి డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అవును.
Okay sir, very good sir. So sir ఇప్పుడు టోటల్గా ఒక ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
థర్టీ ల్యాక్స్ అండి ఫైనల్ రేటు.
ఓకే, ఒక ఎకరం వచ్చేలోపు ముప్పై లక్షల రూపాయలు చెప్తున్నారు. ఓకే
ఆల్రెడీ ఆల్రెడీ మన ఊర్లో ట్వంటీ ఎయిట్ నుంచి ముప్పై లక్షలకు అమ్మ అమ్మకాలు కొనడాలు జరిగినాయి ఈ ఎండాకాలంలో.
ఓకే, ఒక ఎకరం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లక్షల నుండి ముప్పై లక్షల మధ్యలో జరుగుతుంది.
అవునండి,
ఓకే సార్. నెక్స్ట్ సార్, ఇప్పుడు ఈ మీరు ఒక ఎకరా యాభై సెంట్లు కావాలని ఇస్తారు, లేదు ఐదు ఎకరాలు కావాలన్నా ఇస్తారు.
అవును సార్, ఇస్తాం.
Okay, very good sir. Registration టైంకి రిజి ఇప్పుడు ఉదాహరణకి వన్ బై ఫోర్త్ అగ్రిమెంట్ కడితే మీరు రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు టైం ఇస్తారు సార్?
మే మేము రేపంటే రేపే కస్టమర్స్ పేమెంట్ పేమెంట్ ఎప్పుడు కడితే అప్పుడు రెడీగా ఉన్నాం అది చేయడానికి.
అదే సార్, మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలన్నా చేస్తారు, లేదు వన్ మంత్ వన్ మంత్ కానీ టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ టైం కావాలన్నా వన్ బై ఫోర్త్ కట్టిన తర్వాత టైం కావాలన్నా టైం ఇస్తారు.
ఇస్తామండి.
Okay, very good sir. So టోటల్గా సార్ వెరీ క్లియర్ సార్. ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్? జిల్లా
సూర్యాపేట జిల్లా,
సూర్యాపేట. ఓకే, ఏ మండలం కింద వస్తుంది సార్ ఈ ల్యాండ్?
ఆత్మకూరు ఎస్.
ఆత్మకూరు ఎస్ అంటే ఏంటి సార్?
ఆత్మకూరు ఎస్ అంటేనేమో సూర్యాపేట ఆత్మకూరు, ఇంకొకటి ఆత్మకూరు ఎం ఉంది, మోత్కూరు ఆత్మకూరు.
ఓకే
ఈ రెండు కూడా మన ఒకటేమో సూర్యాపేట జిల్లా, ఇంకోటేమో యాదాద్రి భువనగిరి జిల్లా.
ఓకే, మందైతే సూర్యాపేట జిల్లా వస్తుంది.
మన సూర్యాపేట జిల్లా ఆత్మకూరు,
ఓకే సార్. ఓకే సార్, మండలం ఏంటి సార్ మళ్ళీ చెప్పండి ఒకసారి?
ఆత్మకూరు ఎస్ మండలం.
ఆత్మకూరు ఎస్ మండలం. ఓకే, ఈ ఈ మండలం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
మండలం నుంచి ల్యాండ్కు ఫోర్ కిలోమీటర్స్.
మండలం నుంచి ఈ ల్యాండ్కి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది.
అవును,
ఓకే సార్, సూర్యాపేట నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
సెవెంటీన్
సెవెంటీన్ అంటే పదిహేడా డెబ్బై సార్?
పదిహేడు సార్, పదిహేడు
Okay, very good sir. Suryapet నుండి పదిహేడు కిలోమీటర్ వస్తుంది, మండలం నుంచి నాలుగు కిలోమీటర్ వస్తుంది.
సార్. ఇంకోటి అండి, మన Suryapet to Khammam four line road పడ్డది మొన్ననే.
చెప్పండి సార్, చెప్పండి. చూశాను సార్, నేను మొన్న చూశాను. అవును.
ఆ ఫోర్ లైన్ రోడ్డు పడ్డది. ఆ ఫోర్ లైన్ రోడ్డు నుంచి ల్యాండ్కు జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది ల్యాండ్.
ఓకే, ఆ ఫోర్ లైన్ లైన్ కాడి నుంచి మన ల్యాండ్ కాడికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది.
అవును.
ఓకే, ఆ ల్యాండ్ వైపు తార్ రోడ్డా మట్టి రోడ్డు సార్ అది అటు ప్రజెంట్ ఇప్పుడు?
ఆరు కిలోమీటర్లు ఏమో డాంబర్ road, Only one kilometre మట్టి రోడ్డు.
Okay. ఓకే, ఓన్లీ ఒక కిలోమీటర్ మెట్రో రోడ్డు, టోటల్గా సెవెన్ కిలోమీటర్.
అవును, సెవెన్ కిలోమీటర్స్.
ఓకే సార్, ఇప్పుడు అక్కడ డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి సార్?
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఇవి అగ్రికల్చర్ ల్యాండ్ కదా సార్.
అవును సార్.
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నప్పుడు మనది ఎకరం వచ్చేసి పదివేలు ఉండే. తర్వాత రాజశేఖర రెడ్డి సార్ సీఎం అయిన తర్వాత ఏకదమ్న మూడు మూడు లక్షలు అయింది.
సార్.
రాజశేఖర రెడ్డి సార్ రెండోసారి సీఎం అయిన తర్వాత పది లక్షలు అయింది.
సార్.
తర్వాత మన సీఎం కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత ఏకదమ్ ఇరవై లక్షలు అయింది.
సార్.
రెండోసారి సీఎం అయిన తర్వాత ముప్పై ఐదు లక్షలు అయింది.
సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత మళ్ళా ముప్పైకి పడిపోయింది.
ఎస్ సార్, అవును, కరెక్ట్ చెప్పారు. ఓకే సార్, డెవలప్మెంట్ బాగానే ఉన్నది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఫోర్ వే ఫోర్ వే దగ్గర ఉంది కాబట్టి. ఓకే.
అయితే సార్ ఇది మన ఫోర్ లైన్ రోడ్డు దగ్గర నుంచి మొదలుకుంటే నాలుగు కిలోమీటర్ల వరకు రెండు కోట్ల నుంచి కోటిన్నర వరకు ఉన్నాయి భూములు.
ఎకరము నాలుగు కోట్ల నుండి రెండు కోట్ల వరకు ఉంది.
ఎకరం
అంటే మనం పెట్టే బడ్జెట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
అవును. ఆ ఫోర్ లైన్ నెంబర్ నుంచి మొదలుకుంటే నాలుగు కిలోమీటర్ల వరకు
సార్.
ఇక ఆ కోటిన్నర కోటిన్నర లాస్ట్ రేటు నాలుగు కిలోమీటర్ల వరకు.
సార్.
ఇక వస్తా ఉంటే యాభై యాభై లక్షలు, నలభై లక్షలు, ముప్పై లక్షలు,
సార్.
ఇగో అట్లా ఉన్నది రేటు. అట్లా మా మనకు ఆ పేమెంట్ స్పాట్ కట్టేటోళ్ళు ఉంటే మనం ట్వంటీ ఫైవ్ కైనా తీసేద్దాం సార్ లాస్ట్.
అదేలే సార్, స్పాట్గా అమౌంట్ ఎవరైనా కడితే ఎకరం ఇరవై ఐదు లక్షలకైనా ఫైనల్ చేసేద్దామంటారు.
అవును సార్, చేద్దాం సార్.
ఓకే గౌడ్ గారు, మీ వాల్యూ టైం కేటాయించారు. Thank you, thank you very much.
Okay sir, okay sir, right sir, thank you.
Thank you Goud sir, thank you. Right.